star మాలో మధ్యాహ్న సమయంలో ప్రసారమవుతున్న సీరియల్ పాపే మా జీవనజ్యోతి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సీరియల్ స్టార్ మాలో సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. ఇక పాపే మా జీవనజ్యోతి సీరియల్లో మెయిన్ లీడ్స్గా యాక్ట్ చేస్తున్నారు జ్యోతి, ప్రియతం చరణ్, హేమశ్రీ. ఇక ఈ సీరియల్లో ఒక ముఖ్య పాత్రలో కుట్టికి తల్లిగా బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు జ్యోతి. మొదట జ్యోతి క్యారెక్టర్లో పల్లవి రామిశెట్టి బుల్లితెర ప్రేక్షకులకు చేరువయ్యారు. దాని తర్వాత జ్యోతి సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి ఆడియన్స్ను అలరిస్తున్నారు. అయితే ఇప్పుడు జ్యోతి కూడా జ్యోతి క్యారెక్టర్ నుండి తప్పుకున్నారు. పాపే మా జీవనజ్యోతి సీరియల్లో మరొకసారి జ్యోతి క్యారెక్టర్లో మరో కొత్త యాక్ట్రెస్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక ఎంట్రీ ఇవ్వనున్న యాక్ట్రెస్ పేరు ధరణి. ధరణి కన్నడ యాక్ట్రెస్. తను జీ తెలుగులో టెలికాస్ట్ అయిన మూగ మనసు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. తరువాత ఇప్పుడిక జ్యోతిగా మదర్ రోల్లో బుల్లితెర ఆడియన్స్ను అలరించనున్నారు. మరి ఇన్ని రోజులుగా జ్యోతి క్యారెక్టర్లో ప్రేక్షకులకు చేరువైన జ్యోతి ఈ సీరియల్ నుండి తప్పుకోవడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.